Game changer నుంచి అప్డేట్ వచ్చేసింది. అదిగో ఇదిగో అంటూ ఊరించిన మేకర్స్ ఫైనల్లీ గుడ్ న్యూస్ చెప్పారు. రాబోయే తుఫాన్ ఎలా ఉంటుందో శాంపిల్ చూపించడానికి రెడీ అవుతున్నారు. ఉగాది రోజున ముహూర్తం కూడా పెట్టేశారు. Global star Ram Charan fans game changer cinema విషయంలో ఆగ్రహంతో రగిలిపోతున్నారు. సినిమా మొదలుపెట్టి మూడేళ్లైంది, ఇంకా షూటింగ్ పూర్తవలేదు. పైగా ఎలాంటి మేజర్ అప్డేట్స్ లేవు. అప్పుడెప్పుడో చరణ్ బర్త్డేకి ఓ పోస్ట్ అని రిలీజ్ చేశారు. అది కూడా మెగా అభిమానులను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇవన్నీ చూసి విసిగిపోయిన అభిమానులు చిత్ర యూనిట్ను ఎన్ని రకాలుగా తిట్టాలో అన్ని విధాలుగా తిట్టిపోస్తున్నారు. అయినా మేకర్స్లో చలనం లేకుండా పోయింది. ఆగ్రహంతో ఊగిపోతున్న ఫ్యాన్స్ని కూల్ చేసేందుకు దీపావళికి సాంగ్ రిలీజ్ చేస్తామంటూ ఓ స్పెషల్ పోస్టర్ని రిలీజ్ చేశారు. ఇక అంతా ఓకే, పాట వచ్చేస్తుందిలే అనుకున్న టైంలో పోస్ట్ పోన్ అంటూ ఓ బాంబ్ని పేల్చారు. దీంతో మెగా ఫ్యాన్స్ కోపం అంతా ఇంత కాదు. ట్విట్టర్లో మేకర్స్ని ట్యాగ్ చేస్తూ మరీ ట్రోల్స్ చేస్తున్నారు. స్పెషల్ అకేషన్స్లో అయినా అప్డేట్స్ ఇస్తారేమో అని ఎదురు చూస్తున్న అభిమానులకు నిరాశ ఎదురైంది. అప్డేట్స్ లేకపోయినప్పటికీ ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి వినిపిస్తున్న ఈ వార్తలు ఆసక్తికరంగా మారాయి. పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. తండ్రి కొడుకులుగా రెండు భిన్నమైన పాత్రల్లో చరణ్ నటిస్తున్నాడు. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే చరణ్ ఒక పొలిటికల్ లీడర్ పాత్రలో కనిపిస్తాడని తెలుస్తోంది. ఈ మూవీ షూటింగ్ మార్చి చివరికల్లా పూర్తవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ram charan బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ అప్డేట్ ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఇప్పుడు ఇదే విషయాన్ని దిల్ రాజు కన్ఫర్మ్ చేశారు. దీంతో మెగా అభిమానులు తెగ ఖుషి అవుతున్నారు. మరోవైపు అభిమానులకు కొత్త టెన్షన్ పట్టుకుంది. అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పారు, కానీ అదేంటో చెప్పకుండా సస్పెన్స్లో పెట్టడంతో కంగారు పడుతున్నారు. దిల్ రాజు చెప్పిన మాట ప్రకారం అప్డేట్ వస్తుంది, కానీ అది టీజర్ అయితే బాగుంటుందని అభిమానులు ఆశపడుతున్నారు. కానీ సీన్ రివర్స్ అయ్యేలా కనిపిస్తోంది. అప్పుడెప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పిన పాటను వదులుతారేమోనని టెన్షన్ పడుతున్నారు. దీపావళి పోయి సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి పోయి ఉగాది రాబోతోంది, కానీ ఆ జరగండి పాట మాత్రం ఇప్పటికీ రిలీజ్ కాలేదు. దీంతో ఇప్పుడు ఈ సాంగ్ను రిలీజ్ చేస్తారేమో అనుకుంటున్నారు. అంతేకాక ఓ స్పెషల్ పోస్టర్ని వదలటంతో పాటు రిలీజ్ డేట్కు అనౌన్స్ చేసే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు. మార్చి ఇరవై ఏడున శంకర్ ram charan మార్క్ ట్రీట్ ప్రేక్షకులకు అందబోతోందా లేదా సగం లీక్ అయిన సాంగ్ వస్తుందా అన్నది తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.